అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిన్నపిల్లలు గురించి కొంచెం మాట్లాడుకుందాము. మెయిన్గా చిన్నపిల్లలు స్క్రీన్ టైం అనేది ఎలా యూజ్ చేస్తున్నారు, అధికంగా మొబైల్ వాడడం పైన చిన్నగా మాట్లాడుకుందాము. సో ముందు చిన్నపిల్లలు ఈ మధ్యల కాలంలో చాలా ఫోన్స్ యూజ్ చేయడం చాలా ఎక్కువైంది. టెక్నాలజీ పెరిగింది, స్మార్ట్ ఫోన్స్ అనేది ఎక్కువ వాడకం అయింది. సో ఫోన్స్ అనే కాదు, ట్యాబ్స్ కానీ కంప్యూటర్స్ కానీ అన్ని స్క్రీన్ టైంలు చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. సో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే చిన్న వయసులోనే ఎక్కువ స్క్రీన్ టైం ఉండడం, ఫోన్ పదే పదే చూడడం వల్ల వాళ్ళు తినడానికో ఏడ్చినప్పుడు పిల్లలు తల్లిదండ్రులు ఫోన్ అనేది ఇస్తున్నారు. ఏడ్చినప్పుడు ఇవ్వడము, లేకపోతే తినకపోతే తినిపించడానికి అలవాటు చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లలు కార్టూన్స్ చూడడము, రైమ్స్ చూడడము, యూట్యూబ్లో వీడియోస్ చూడడము, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడడము. ఈ మధ్యలో రీల్స్ కూడా బాగా పిల్లలు కూడా అడిక్ట్ అవుతున్నారు. సో స్క్రీన్ టైం మీద తల్లిదండ్రులు స్పెషల్ ఫోకస్ అనేది పెట్టాలి. ఎందుకంటే చిన్న పిల్లలు చిన్న వయసులోనే ఎక్కువ స్క్రీన్ టైం చూడడం వల్ల మెదడుకి ఇబ్బంది అవుతుంది. కళ్ళు కూడా సైట్ అనేది చిన్న వయసులోనే రావచ్చు. సో అవసరం ఉంటే అద్దాలు కూడా పెట్టుకోవాల్సిన అవసరం పడుతుంది సైట్ ఏమైనా ఇష్యూ అంటే. ముఖ్యంగా మెదడు పైన బాగా ప్రభావం పడుతుంది. యుక్త చిన్న వయసులోనే మెదడు పైన ప్రభావం పడితే మెదడు ఎదుగుదల అనేది స్లోగా అవుతుంది. ఇంకోటి నరాల వీక్నెస్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా శారీరక మానసికంగా ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంటుంది. సో తల్లిదండ్రులు కొంచెం కష్టమైన పిల్లలకి స్క్రీన్ టైం అనేది తగ్గించడం, వాళ్ళని బుజ్జగించడము, మందలించడము, ఏ విధంగా అయినా స్క్రీన్ టైం తగ్గించడం. దాని బదులుగా ఇంకా ఆల్టర్నేటివ్గా వాళ్ళకి వేరే గేమ్స్ని నేర్పించడము, లేకపోతే టైం పాస్ కోసం టైం స్పెండ్ చేయడానికి వేరే గేమ్స్ నేర్పించడము చేయడము. ఇంకా అది వీలైతే లేదంటే టీవీ ఒక 8 అడుగుల దూరంలో టీవీని చూడడం వల్ల అంత ఇబ్బంది అనేది ఉండదు. సో తల్లిదండ్రులు ప్లస్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల స్క్రీన్ టైంని తగ్గించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఇబ్బందులు అనేది ఉండకుండా ఉంటాయి. మెదడుకి సంబంధించి కూడా ఇబ్బందులు వస్తుంటాయి, వాళ్ళ ఎదుగుదల ఇబ్బంది ఉంటుంది. సో స్క్రీన్ టైం ఫోన్ అనే కాదు, ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ట్యాబ్ కానీ ఫోన్ కానీ ప్రతి ఒక్కరింట్లో మొబైల్ ఫోన్స్ అనేది అయిపోయాయి, సర్వసాధారణం అయిపోయింది. సో తల్లిదండ్రులు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పిల్లల మీద effect అనేది పడకుండా ఉంటుంది.